అండి అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నా మార్గశిర లక్షవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే పూజలా చేసుకున్నాను. నా దగ్గర కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంటే కుంకుమార్చన చేసుకుని పుష్పాలతో అలంకరించుకుని ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకున్నానండి. అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అవ్వగానే ఇలా కూర్చున్నానండి ఒక 5 మినిట్స్. ఇంకా మా హస్బెండ్ చూసారా ఫోటో ఎలా తీశారో, ఎప్పుడు తీయరు, అడిగితే ఇలా తీశారు. ఇంకా మా ఫ్రెండ్ ఏమో ఈ నాగదేవత అమ్మవారి ఫోటో పెట్టింది అండి. చూసారా అమ్మవారు ఎంత చక్కగా కలగా ఉన్నారో. ఈ బాబు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అండి, తన బర్త్డే, హ్యాపీ బర్త్డే పండు. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళలేదండి, దీనికి కోల్డ్గా ఉంది, కొంచెం క్లైమేట్ చేంజ్ అయ్యింది కదా. నెంబర్స్ ఏబిసిడీలు రాస్తుంది. మన చిన్నప్పుడైతే ఫస్ట్ బిగ్ ఏబిసిడీలు నేర్పించేవారు కదా, వీళ్ళకైతే ఫస్ట్ స్మాల్ ఏబిసిడీలు నేర్పించి తర్వాత బిగ్ ఏబిసిడీలు నేర్పిస్తారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేస్తున్నాను. రాగి దోశలు హెల్త్ కూడా మంచిది కదండి. పిల్లలకి దోశలు అంటే ఇష్టమండి, అందుకే ఇలా రాగి దోశలు, జొన్న దోశలు అన్నీ వేస్తాను, మిల్లెట్స్ అన్నీని. ఈ మిల్లెట్స్ దోశలు బయట తినాలంటే చాలా కాస్ట్ అండి. ఒక దోశ 60 రూపీస్ ఉంటుంది బయట మిల్లెట్స్లోని. ఇక్కడ వైజాగ్లో మిల్లెట్స్ సంబంధించింది ఉందండి బీచ్ రోడ్లో, అక్కడ చాలా కాస్ట్ అండి దోశలు అయితే. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టుకుంటున్నాను. ఇంక ఈ బట్టలు ఆరబెట్టుకోవడమే ఒక పెద్ద పని అయిపోతుందండి. వెదర్ కూడా చల్లగా ఉంటుంది, ఆరట్లేదు. ఈ పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో, పీస్ఫుల్గా ఉంది ఈ పువ్వు చూస్తుంటే. ఇంకా బట్టలు ఆరబెట్టేసి వచ్చి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బంగాళదుంప ఫ్రై చేశాను, అలాగే పప్పు కూడా చేస్తున్నానండి. ఇంకా మా పాప పులిహోర అడిగింది, చిన్న పాప, తన కోసం పులిహోర చేస్తున్నాను. జలుబుగా ఉంది కదా, ఏమి తినట్లేదు తను మాత్రము. ఈ కుకింగ్ అవ్వగానే ఇంకా పనులన్నీ చేసుకోవాలండి. పులిహోర కూడా ఒక పక్క పోపు వేపుతుంది, రైస్లో పులిహోరది కలిపేసానండి పేస్ట్ అన్నీ వేసుకుని. ఇంకా ఈసారి ఇన్స్టెంట్ది తెచ్చుకోవాలండి పులిహోర పేస్ట్. కుకింగ్ అయితే అయిపోయిందండి, పప్పు పులిహోర అలాగే బంగాళదుంప ఫ్రై చేశాను. ఉదయం ప్రసాదం కూడా చేశానండి అమ్మవారికి పరవన్నం. ఇంకా బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. నిన్నటివి ఆరలేదని ఇప్పుడు తీసుకున్న వాటన్నిటిని ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. ఈ బట్టలన్నీ కబోర్డ్లో సర్దుకోవాలి, లేకపోతే పిల్లలు లాగేస్తారండి ఎంత సర్దినా కూడాని. ఇంకా మా హస్బెండ్ ఏమో ఫ్రూట్స్ తెచ్చారండి, స్ట్రాబెర్రీస్. మీలో ఎంతమందికి అండి స్ట్రాబెర్రీస్ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు మేము షిరిడి వెళ్ళేటప్పుడు అక్కడ తిన్నానండి, అదే ఫస్ట్ టైం తినడం. అక్కడైతే బుట్టల్లో అమ్ముతారు, ఒక పండు రూపాయి 2 రూపాయలు ఉండేది నా చిన్నప్పుడు. మీలో ఎంతమంది పేపర్ చదువుతారండి? మాకైతే ఇప్పుడు కూడా మా ఇంట్లో పేపర్ వస్తుంది. మా హస్బెండ్ నేను పేపర్ అప్పుడప్పుడు నేనైతే చదువుతాను, మా హస్బెండ్ అయితే రెగ్యులర్గా పేపర్ చదువుతారు. ఇంకా మా పాప చూసారా టాయ్స్ తోటి ఆడుకుంటుంది. ఇంకా చదువు అయిపోయింది కదా, ఈ బొమ్మలతో ఆడుతుంది. చూసారా ఇల్లంతా చిందరవందర చేసి వస్తుంది, ఇవి సర్దుకోవడానికి సరిపోతుంది. ఇంకా మా ఫ్రెండ్ ఏమో తను బిజినెస్ చేస్తారండి ఆన్లైన్, ఇలా జ్యువెలరీస్, సారీస్. ఇన్స్టాగ్రామ్లో కూడా ఆవిడకి ఐడి ఉందండి. ఈ ఇయర్ రింగ్స్ అన్నీ బాగున్నాయి కదా, మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తారండి ఈవిడైతే. ఈవిడ దగ్గర కూడా బాగుంటాయి.
ఇంకా మొన్న పెళ్ళికి వెళ్ళాను. అక్కడ మా అమ్మమ్మని మేమందరం కలిసి 4 జనరేషన్లో ఇలా ఫోటో తీసుకున్నామండి. మా అమ్మ, మా అమ్మమ్మ, మేము, మా పిల్లలు, మా అందరం కలిసి ఒక స్వీట్ మెమరీ కదండి. మా అమ్మమ్మ అంటే మాకు ఎంత ఇష్టమో. వీడు మా తమ్ముడండి, మా పిన్ని వాళ్ళ బాబు. వీడు ఎప్పుడో వస్తాడు, చిన్నప్పుడు వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. ఇంకా మా తమ్ముడు, నేను, ఆ తమ్ముడు అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా అమ్మ, మా నాన్న, మా అక్క, నేను అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నామండి. ఇవి ఒక స్వీట్ మెమరీస్ కదా, అలా గుర్తుండిపోతాయి. ఇంకా మా అమ్మమ్మకి, మా అమ్మకి, మా పెద్దమ్మకి ఫొటోస్ కూడా తీసామండి. మా పిన్ని అయితే లేదు. అలా ఫ్యామిలీ ఫంక్షన్స్ అయితే అందరం కలుస్తాం కదండి. ఇంకా పెళ్లి కొడుక్కి మంగళహారతి ఇస్తున్నారండి. మా మేనమామ వాళ్ళ కొడుకండి ఈ అబ్బాయి కామేష్, తన మ్యారేజ్ అండి. చక్కగా అందరం కలిశారు, అందరూ హారతి అన్ని ఇచ్చారు ఇక్కడ.